కాంగ్రెస్ ప్రభుత్వం రిజర్వేషన్లు ఇవ్వకుండానే స్థానిక సంస్థలు ఎన్నికలకు వెళ్ళడానికి తట్టుకోలేక ఒంటిపై పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకున్న బీసీ బిడ్డ ఈశ్వరాచార్య చిత్రపటానికి ఆదివారం పట్టణంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి నివాళులు అర్పించారు జగిత్యాల జిల్లా తొలి ఈ సందర్భంగా మాట్లాడుతూ బీసీ బిడ్డ ఈశ్వరాచార్య మరణం చాలా బాధకరమని కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరచకాలకు బీసీ బిడ్డ బలైందని దీనికి పూర్తి బాధ్యత కాంగ్రెస్ ఆమె అన్నారు కేంద్రంతో పిలిచి చట్టబద్ధంగా కాంగ్రెస్ నిర్లక్ష్యం వహిస్తుందని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు ఈరోజు మా రాయకల్ పట్టణంలో రాయకల్ పట్టణ అధ్యక్షులు అదేవిధంగా మాజీసీ చైర్మన్లు మాజీ కౌన్సిలర్లు మా యువనాయకులు అందరూ కలిసి రిజర్వేషన్ల కోసం మరి ప్రాణత్యాగం చేసినటువంటి ఈశ్వరాచారి వారి యొక్క చిత్రపటానికి అర్పించుకొని వారిని స్మరించుకోవడం జరిగింది ఇవాళ బీసీ రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్లు ఏదైతే మాట చెప్పిందో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవాళ చారి గారి హత్య ఇది కాంగ్రెస్ చేసినటువంటి హత్య ముమ్మాటి కూడా కాంగ్రెస్ చేసినటువంటి అత్యగానే ఇలా బీసీ లోకం అంతా కూడా భావిస్తూ ఉన్నది ఎందుకంటే ఇచ్చిన మాట తప్పిండు కాబట్టి బీసీల వెనుక వెనుకబడిపోతూ ఉన్నాం మరి ఇచ్చిన మాటకు మరి అర్థం లేకుండా అర్థం లేకుండా ఇవాళ రేవంత్ రెడ్డి పరిపాలన కొనసాగిస్తున్నట్టు సీటు కోసం ఓట్ల కోసం సీట్లు కూర్చునేదాకా బీసీల ఓట్లు కావాలని చెప్పేసి మాట్లాడి తప్ప ఇలా బీసీల రిజర్వేషన్లను మరి పక్కన నెట్టేసి బీసీ రిజర్వేషన్లు కేవలం రాష్ట్రపతి దగ్గర ఫైల్ పంపి అదేవిధంగా గవర్నర్ గారి దగ్గరికి ఆర్డర్ గారు పంపేసి చేతులు దొరుకుంటాడు కానీ ఏనాడు కూడా పార్లమెంట్లో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ కానీ ఇదే రేవంత్ రెడ్డి గారు అఖిలపక్షాల అఖిల అఖిలపక్ష మీటింగ్ పెట్టి అందరినీ కూడా పార్టీలకు అతీతంగా ఏనాడు కూడా మరి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి మోడీ గారి దగ్గరికి తీసుకెళ్ళలేదు ఏనాడు కూడా అక్కడ జంతరం అందరి దగ్గర ధర్నా బీలఏసీలు వీటిలో నాయకుడు తప్ప ఏనాడు కూడా బీసీల కోసం మరి పాటు పడలేదు కాబట్టి ఈ ఇవాళ ఈశ్వర్ చారి గారి మరి ప్రాణ ప్రాణదయాలు ఏదైతే ఉందో బీసీల కోసం ట్యాలెంజ్ చేసినట్టుగా మేమందరం కూడా బీసీల మందరం కూడా మరి వారిని స్మరించుకుంటూ వారికి మరొకసారి జోకాలు తెలియజేసుకుంటూ ముడు కూడా ఎటువంటి బిడ్డల ప్రాణాలు బలి తీయకుండా ఈ యొక్క బలి చక్రవర్తి లాగా రేవంత్ రెడ్డి గారు మరి ఇచ్చిన మాటలు తప్పిండు కాబట్టి ఆనాడు ఉద్యమంలో శ్రీకాంతాచారి ప్రాణతాయం చేస్తే ఇవాళ బీసీల కోసం ఈశ్వరాచారి గారు ప్రాణత్యాగం చేయడం నిజంగా కూడా హృదయ విధానక సంఘటన మనసులందరినీ కూడా కలిసి వేసింది ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే బీసీ రిజర్వేషన్లను మరి వెంటనే పార్లమెంట్కి వెళ్ళి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి యొక్క రిజర్వేషన్ షెడ్యూల్ నైన్లో చేర్చినప్పుడే ఎటువంటి వారి ఆత్మ శాంతి చేకూరుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఎంతమందితోటి ఎంతమంది జీవితాలతోటి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈ ఇవాళ ఈశ్వరాచార్య గారి కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని వారికి మరి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మేము కూడా డిమాండ్ చేస్తున్నాం యాభై లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని మరి ఎప్పుడు కూడా ఆదుకోవాలని చెప్పేసి ఆ కుటుంబంలో ఒక ఉద్యోగం కూడా కల్పించి ఆ పిల్లల విద్యకాయ కూడా పాట చిన్న పిల్లలు ఉన్నారు మరి ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను